జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. 2023 సంవత్సరం జూన్ మాసంలో 18వ తారీఖు తర్వాత 18వ తారీఖు నుంచి నవంబర్ 4వ తారీఖు వరకు కూడా ఒక విశేష అంశం గోచర గ్రహస్థితిలో చోటు చేసుకోబోతుంది. ఈ విశేష అంశం ఏంటి, ఆ విశేష అంశము ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నవగ్రహాల్లో ఒక గ్రహము అతి ముఖ్యమైన గ్రహం. ప్రతి గ్రహం కూడా ముఖ్యమైన గ్రహం అయినా సరే ప్రతి ఒక్కళ్ళు భయపడే గ్రహం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే గ్రహం కావచ్చు, అందరూ తరచుగా మాట్లాడుకునే గ్రహము, ఏకైక గ్రహము శనైశ్వరుడు. శనైశ్వరుడు జూన్ నెల 18వ తారీఖు నుంచి వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. వక్రగతిలోకి వెళ్తున్నారు. జూన్ 18 నుంచి నవంబర్ 4వ తారీఖు వరకు కూడా ఈ 2023 సంవత్సరంలో ఆయన వక్రగతిలో ఉంటారు. అంటే కుంభరాశిలో ఆయన సంచారం జరుగుతూ ఉంది. మకర రాశి వైపు వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు, వక్రగతిలోకి వెళ్తూ ఉన్నారు. అయితే దీని ఫలితాలు ఎలా ఉంటాయి? నా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ శనైశ్వరుడు వక్రగతి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది అన్న విషయం మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఒకవేళ మీ జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు మీకు జనరల్గా మీ జన్మ స్థితిగతులు తెలిసి ఉండి మీ జన్మజాతకంలో శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నా సరే ఆయన కనుక వక్రించి ఉంటే ఈ వక్రంలో ఉన్న శనీశ్వరుడు మంచి శుభ ఫలితాన్ని మీకు అందజేస్తారు. అంటే జన్మజాతకంలో మీకు శనీశ్వరుడు వక్రించి కనుక ఉంటే జన్మశని, మీకు ఈ గోచరంలో వక్రించే శనీశ్వరుడు చాలా మంచి ఫలితాన్ని ఇస్తారు. అయితే మరి మా వక్రించి లేరు, అప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి? అప్పుడు కూడా మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే ఇంకా రెట్టింపు ఫలితాలు మీ జన్మజాతకంలో ఆయన వక్రించి ఉన్న వర్గోత్తమంలో ఉన్న, అంటే ఇప్పుడు చూడండి ఉదాహరణకి కనుక వృషభ రాశిలో కావచ్చు, తులారాశిలో కావచ్చు, ఈ 12 రాశుల్లో ఏ రాశిలో అయినా సరే శనేశ్వరుడు మీరు పుట్టినప్పుడు ఉండే ఉంటాడు, ఉండకుండా ఉండడు కదా. ఈ 12 రాశులు ఏదో ఒక రాశిలో ఉంటారు. ఉన్నప్పుడు ఆయన నవాంశ చార్ట్లో కూడా అదే రాశిలో ఉన్నారు అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి సింహరాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా సింహరాశిలోనే శనేశ్వరుడు ఉన్నారు. లేదా మీకు మిథున రాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా మిథున రాశిలో ఉంటాయి. అది అలా అలా వర్గోత్తమంలో ఉన్న ఏ గ్రహం అయితే ఉంటుందో బలం చాలా అత్యుత్తమమైన బలం ఉంటుందండి. అంటే ఈ బలం ఇప్పుడు బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు బయటకు వస్తుంది? ఇలాంటి బలాలు ఉన్న వాళ్ళకి శనేశ్వరుడు వక్రించి ఉన్నా లేదా వర్గోత్తమంలో ఉన్నా, మీరు పుట్టినప్పుడు ఏలినాటి శనిలో పుట్టినా, అష్టమ శనిలో పుట్టినా, అర్ధాష్టమ శనిలో పుట్టినా, శనీశ్వరుడు సంచారంలో ఇలాంటి ప్రత్యేకమైన సంచారం చేసేప్పుడు ఆ బలం అనేది వెలికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీగడని పాల నుంచి పెరుగు నుంచి మీగడని సేకరించి భద్రపరిచి ఒక 3-4 రోజుల తర్వాత చిలికితే చిలికితే వెన్న బయటకు వస్తుంది. అంటే శనేశ్వరుడు అలాంటి వెన్నని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అందరికంటే శనేశ్వరుడు వక్రించి లేడు, ఆ వర్గోత్తమంలో లేడు, అప్పుడు మాకు మంచి ఫలితాలు రావా అంటే వస్తాయి. కాకపోతే అప్పుడు మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. జనరల్గా శనేశ్వరుడు హార్డ్ వర్క్ని సూచిస్తాడు కదా.
ఇప్పుడు శనేశ్వరుడు ఎవరైతే రెట్రోగ్రేషన్లో ఉన్నవాళ్ళో వాళ్ళు అదృష్టవంతులు అండి. వాళ్ళు పుట్టినప్పుడు రెట్రోగ్రేషన్లో శనేశ్వరుడు ఉంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండానే వాళ్ళకి అన్ని పనులు చకచకా అవుతాయి. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు ఇంకా గోచరంలో కూడా ఆయన వక్రించున్నాడంటే ఇంకా మంచిది. అలానే మీరు వర్గోత్తమంలో మీకు ఆయన ఉన్నా సరే ఇప్పుడు ఆయన పనులన్నీ చకచక చక్కబెట్టడానికి వక్రగతిలోకి రాబోతూ ఉన్నాడు. సో ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం చూద్దాం. ఆఖరణ అసలు దీన్ని మీ జన్మజాతకం మీకు తెలియదు, కానీ ఈ శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు మాకు మంచి రిజల్ట్స్ రావాలి, ఏ పరిహారం చేసుకోవాలి? ద్వాదశ రాశుల వాళ్ళందరికీ ఒకటే పరిహారం వర్తిస్తుంది. అది మనం చివరిన తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ శనేశ్వరుడు వక్రగతి అన్న విషయాన్ని మనం తెలుసు. చూశారు కదండి, శనేశ్వరుడు వక్రగతిలో ఉంటూ మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను అందించబోతూ ఉన్నారు. అయితే మీ జన్మజాతకం మీకు తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ తెలిసింది మీ జన్మజాతకంలో వక్రగతిలో లేడు లేదా వర్గోత్తమంలో లేడు, కానీ మాకు ఈ ఫ్రూట్స్ రావాలి, అసలు అనుకూలమైన స్థానాల్లో లేడు, ఏదైనా ఇబ్బందికరంగా ఉంది, ఈ ఫలితాలు మాకు రావాలి అనుకుంటే ఏ పరిహారం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. దీనికోసం మీరు పట్టుకోవాల్సింది ప్రతి శనివారము మరియు ప్రతి నెల వచ్చే అనురాధ నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరభద్ర నక్షత్రము, పుష్యమి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల రోజు కూడా, ఆ మూడు నక్షత్రాలు ఉన్న రోజు మీరు చంద్రశేఖర పాహిమం, చంద్రశేఖర రక్షమం ఆ రోజంతా కూడా ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ ఉండాలి. మీరు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారు, లేదు మీకు జాతా శౌచం మృతా శౌచంలో ఉన్నారంటే పురుడు వచ్చింది, 11 రోజులు పురుడు ఉంటుంది, అప్పుడు పూజలు చేయరు. లేదా మృతా శౌచం అంటే ఎవరైనా పెద్దలు గతిస్తే 1 year వరకు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేయకూడదు. అలాంటి కండిషన్లో కూడా పుష్యమి నక్షత్రం రోజు, అనురాధ నక్షత్రం రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం రోజు ఇప్పుడు నేను చెప్పే ఈ నామాన్ని మీరు స్మరించవచ్చు. ఆ నామం ఏంటంటే చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం. ఇంతేనండి. ఈ నామాన్ని రోజంతా జపించుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలానే ప్రతి శనివారం మీరు మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి, ప్రతి ఆలయంలో దేవతా వృక్షాల్లో ఒకటైన రావి చెట్టు మనకి ఇంచుమించుగా ప్రతి ఆలయంలో కనిపిస్తుంది. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఒక 21 ప్రదక్షిణాలు చేసి, కుదిరితే రావి చెట్టు చుట్టూ ఏమైనా చెత్త ఇలాంటిది ఉంటే అదంతా క్లీన్ చేసి చేతులు కడుక్కొని అప్పుడు ఆ దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే కనుక శనేశ్వరుడు వక్రగతిలో ఉన్న ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలు, వక్రంలో వెళ్తూ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే మీ జన్మజాతకం ప్రకారం ఆ శుభ ఫలితాలు ఇంకా రెట్టింపు అవడానికి, ఒకవేళ ఈ వక్రగతిలోకి వెళ్తూ మీ జన్మజాతకం ప్రకారం అంత శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోయినా ఆ అశుభ ఫలితాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ రెమెడీ చక్కగా పనిచేస్తుంది. ఈ రెమెడీని ఆచరించి శనేశ్వరుడు వక్రగతి సంచారాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆ శ్రీమాత యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎప్పుడూ ఉండాలని, ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడు చల్లగా మీ అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఆరాధ్య దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
ఇప్పుడు కర్కాటక రాశి. మీరు కర్కాటక రాశిలో పుట్టినా సరే లేదా కర్కాటక లగ్నంలో పుట్టినా సరే మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. మీరు కనుక ఉద్యోగస్తులే అనుకోండి, గత కొంతకాలంగా మీరు విదేశాలు వెళ్ళాలనుకుంటే ఆయన పూర్తిగా మీకు యోగాన్ని ఇవ్వలేదు. స్వదేశంలో ఉన్నా సరే ఉద్యోగస్తులకి కొంచెం రాజకీయాలు, ఉద్యోగ స్థానంలో ఇలాంటివన్నీ మీరు బాగా చూశారు. అయితే ఇప్పుడు ఆయన మీకు అష్టమ స్థానంలో ఉండి వక్రిస్తూ ఉన్నాడు అనమాట. అష్టమ స్థానంలో ఉండి వక్రించడం అంటే ఏంటి? ఇక్కడ కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో ఉండే వాళ్ళకి మంచి చేయడానికి ఆయన వక్రిస్తూ ఉన్నాడు. ఆ సెగ్మెంట్స్ ఏంటో మనం ఒకసారి పరిశీలిద్దాం. మొదట ఉద్యోగస్తులకి ఏదో ఒక బెనిఫిట్ జరుగుతుంది, అది ఖచ్చితము. శనీశ్వరుడు వక్రగతిలో వెళ్ళి వచ్చే లోపల, లేదంటే ఆ తర్వాత ఆ పైన 6 మంత్స్ లోపలైనా జరుగుతుంది. అలానే మీకు ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడటానికి, ఒకవేళ మీరు వ్యాపారస్తులు అనుకోండి, మంచి ఆదాయాన్ని మీకు ప్రసాదించడానికి ఆయన వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. ఆయన సప్తమ స్థానంలో సంచారం చేశాడు. మకర రాశిలో సంచారం అంటే ఆయన మీకు సప్తమ స్థానంలోనే సంచారం చేశాడు. సప్తమాధిపతి సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఆయన మీకు వ్యాపారంలో బాగానే లబ్ధిని అది ఇచ్చాడు. కానీ ఆయనకి ఇంకా తృప్తిగా అనిపించలేదు. అరే వీళ్ళకి ఇంకా ఇవ్వచ్చు కదా, ఇంకా తక్కువే ఇచ్చాను నేను, మళ్ళీ ఇంకా ఇవ్వాలి అని చెప్పి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నాడంటే అన్ని రాసుల వాళ్ళకి మంచో చెడో ఏదో తక్కువ చేశాను కాబట్టి నేను వక్రగతిలోకి వెళ్ళి అది మళ్ళీ నేను చేస్తాను. ఇది మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే కనుక ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఇంటికి తాళం వేసి వెళ్తాము, గ్యాస్ పై కట్టేసామా లేదా ఏదో ఒకటి చెక్ చేస్తాం, ఏసీ ఆపేసామా లేదా, ఇలా ఏవో ఒకటి గీజర్ స్విచ్ కట్టేసామా లేదా, భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఒకసారి చెక్ చేసుకుంటాం కదా. సో చెక్ కోసమే శనీశ్వరుడు వెనక్కి వెళ్తున్నాడు అనమాట. ఆ విషయాన్ని మీరు గ్రహించాలి. అయితే వ్యాపారస్తులకి చాలా శుభకరమైన సమయం అండి. ఇప్పుడు ఆయన వక్రగతిలో ఉంటూ మీ స్థాయిని ఇంకా పెంచుతున్నాడు. అలాగే మీకు డబ్బులు బాగా ఇవ్వడానికి, అంటే మంచి ధనాదాయ ఆదాయాన్ని పెంచే మార్గాల్ని మీకు సూచించడానికి ఆయన వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. ఆల్రెడీ మీలో వ్యాపారస్తులు అయితే కొన్ని ఆలోచనలు మీకు మొదలయ్యే ఉండాలి. ఇలా చేస్తే వ్యాపారం దీనికంటే ఇంకా నాకు లాభం రావాలంటే ఇలా నేను ఫోకస్డ్గా ఉండాలి, ఇది చేయాలి, అది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి దానికోసం ఇప్పుడు శనేశ్వరుడు మీకు వక్రగతిలోకి వస్తున్నాడని తెలుసుకోండి. అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక గృహం కొనుక్కోవాలనుకుంటే మీరు గృహం కొనుక్కోవడానికి అనుకూలమైన పరిస్థితులు, అంటే అంత ఇన్కమ్ ప్రసాదించే పరిస్థితుల్ని, ఆదాయ వనరుల్ని మీకు సమకూర్చే పరిస్థితికి తేవడానికి శనేశ్వరుడు ఇప్పుడు వక్రగతిలోకి వెళ్తున్నాడు. అంటే మీ జన్మజాతకంలో ధనస్థానం బాగుంటే మీకు ఒకసారి ఇల్లు కొనుక్కోవడానికి మనీ వచ్చేయచ్చు. ఒకవేళ మీ జన్మస్థానం బాగోకపోయినా మీరు ఈఎంఐ బేసిస్లో తీసుకోవడానికైనా సరే ఒక మీకు విశ్వాసం వస్తుంది. ఎస్, నేను ఈఎంఐ కట్టుకోగలుగుతాను, ఇల్లు కొనుక్కుంటాను, ఈఎంఐ ప్రతి నెల కట్టుకుంటాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే స్థితికి, అంటే అలాంటి ఆదాయ వనరుల్ని మీకు ఆయన కల్పించడానికి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు. ఇవి కర్కాటక రాశిలో అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ప్రతి మొత్తం పూర్తి వివరాలు మీకు అందుతాయి.
సర్వే జన సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.